వీటికి demand మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఇంతకుముందు ఒక థర్టీ ఫార్టీ పీసెస్ తీసుకొచ్చే వాళ్ళు ఇప్పుడు ఏకంగా హండ్రెడ్ పీసెస్ కూడా తీసుకుని వస్తున్నారండి. కస్టమర్స్ అంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు అండ్ పీసెస్ తెచ్చినవి తెచ్చినట్లుగా వెళ్ళిపోతున్నాయి. Welcome back to LavanyaRandoms. ఈ డిజైన్స్ అన్నీ కూడా చూస్తున్నాము from P R Collections. Completely designer kurti sets అండి. Party wear, semi party wear, ఫెస్టివ్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. అంత గ్రాండ్గా ఉంటున్నాయి సెట్స్ అయితే మాత్రం. సో వీడియో వీడియోకి కూడాను కొత్త మోడల్స్ చాలా తీసుకొని వస్తున్నారండి వెతికి మరి. సో కలెక్షన్స్ అనేవి క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా. డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉన్నాయి.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి Kukatpally Jntu సిగ్నల్కి ఆపోజిట్లో హెచ్ఎంటీ హిల్స్ కనెక్టివిటీ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక Addagutta వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground ఫ్లోర్లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి మళ్ళీ త్రీ పీస్ కాన్సెప్ట్స్ వచ్చామని అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, డిజైనర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇట్లా వస్తుందండి.
మంచి red colour,
Red and pink pink mix అనుకోవచ్చు. వర్క్ చూసుకుంటే చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది, హెవీగా.
లోపల లైనింగ్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా ఉంటుంది,
సేమ్ ఫ్యాబ్రిక్లో
సేమ్ ఫ్యాబ్రిక్. దీని దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి M to double X L all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. Shipping all over India and out of కూడా చేస్తారు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా.
ఇది వచ్చేసి షరారా కాన్సెప్ట్ అండి. ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయన్నమాట. ఇట్లా వస్తుంది, చినాన్లో వస్తుంది అన్నమాట మనకి
Floral, chinon florals.
ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి
డిఫరెంట్ కాన్సెప్ట్స్ కావాలి అండ్ డిఫరెంట్గా ట్రై చేయాలి, డిఫరెంట్ కావాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్ వీడియో.
ఇది కూడా మనకి M to double X L all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి. మన దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది అనమాట. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ మొత్తం మొత్తం ఇట్లా వస్తుంది ఫుల్గా.
Some sequence thread
ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి సేమ్ ఇట్లా వస్తుంది.
okay,
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి L X L double X L size available ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్లో ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకి ప్రింట్ వచ్చి దాని మీద మనకి వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ ఇట్లా వస్తుంది, highlight అవుతుంది.
border work వస్తుంది.
చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ.
ఎలిఫెంట్ గ్రే కలర్లో ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
ఆ కలర్లో వస్తుంది. దుప్పటా కూడా మనకి సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది లైట్. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఇది కూడా మనకి షినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది, ఇట్లా వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది అనమాట. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కట్ వర్క్ ఫ్లోరల్, ఏదైతే ప్యాచ్ వర్క్ ఇచ్చారో ఆ ఫ్లోరల్తో వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది. లైట్ కలర్, ఎలిగెంట్ కలర్, చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్. ఇది ఆర్గాన్జా కాన్సెప్ట్లో వస్తుందండి. ఇక్కడ వర్క్ వస్తుందన్నమాట, Floral,
Floral and heavy work సింపుల్గా అనిపిస్తుంది.
లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి టూ షేడెడ్లో వస్తుంది,
మొత్తం సీక్వెన్స్ ఆల్ ఓవర్.
ఇట్లా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఎల్ఎక్స్ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇది కూడా బాగుంది కాన్సెప్ట్ అయితే.
ఇది కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇక్కడ మనకి చూసుకుంటే మనకి ఇట్లా కాలర్ టైప్లో వస్తుంది, మనకి ఇట్లా వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి అనార్కలి ప్యాటర్న్లో వస్తుంది. ఇది కూడా మనకి షినాన్లో వస్తుంది, ఇట్లా వస్తుందండి. ఇక్కడ టాజల్స్ ఇలా ఉంటాయి, అనార్కలి ప్యాటర్న్. లైనింగ్ అయితే ఇక్కడ వరకు అవైలబుల్ ఉంటుందండి. మనకు ఓన్లీ బాడీ పార్ట్ వరకు లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది,
దుపట్టా కూడా మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది.
దుప్పటా ఇట్లా వస్తుంది. మీకు ఏ రేంజ్లో కావాలన్నా ఆ రేంజ్లో దొరుకుతాయండి. చాలా బాగుంటాయి కాన్సెప్ట్స్ అన్నీ. ఇది కూడా మనకి M to double X L all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లాక్ కలర్లో వచ్చింది, ఇట్లా వస్తుంది. వర్క్ మొత్తం మనకి ఇట్లా వస్తుందండి, ఫుల్ వర్క్ చాలా బాగుందన్నమాట.
ఓకే
లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మనకి ఫ్లోరల్ వస్తుంది, సింగిల్ సైడ్ ఇట్లా వస్తుంది అన్నమాట.
ఫ్లోరల్స్లో వచ్చింది.
ఇది M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి thirteen ninety five rupees only. Alia cut అండి, ప్యూర్ మస్లిన్లో వస్తుంది. ఇక్కడ వర్క్ వస్తుందండి మొత్తము ఇట్లా వస్తుంది. బ్రౌన్ కలర్ అన్నమాట ఇది. లోపల లైనింగ్ ఉండదు మస్లిన్ కాబట్టి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది అనమాట.
దుపట్టా కూడా ఫ్యాబ్రిక్ బాగుంది మెత్తగా.
ఇది కూడా మనకి M to double X all size available. After discount thirteen ninety five rupees only.
Shop visit చేయొచ్చండి, చేసి మీరు ట్రైల్ వేసుకొని ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని మరి పర్చేస్ చేసుకోవచ్చు
షాప్ విజిట్ చేయలేని వాళ్ళు ఆఫ్ ఆఫ్లైన్ చూసుకోవచ్చండి, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము.
online.
మండే టు ట్యూస్డే ఫ్రైడే వరకు టూ టు ఎయిట్ థర్టీ ఇస్తామండి.
Okay, so Monday to Friday evening like two to eight.
Two to eight thirty. Saturday Sundays అయితే ఉండదు, ఎందుకంటే ఆఫ్లైన్ కస్టమర్స్ చాలా ఉంటారు కాబట్టి కుదరదు. Monday to Friday two to eight thirty video call facility కూడా ఇస్తాము.
దుప్పటా ఇట్లా వస్తుంది. ఇక్కడ వర్క్ చూసుకుంటే మనకి చాలా గ్రాండ్గా వస్తుందండి. ఇది ప్యూర్ డోలాలో వస్తుంది అనమాట. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి బనారస్ టైప్ ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది కాన్సెప్ట్ అయితే. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. చాలా బాగుంటుంది. వర్క్ చూసుకుంటే చాలా క్లాస్ వర్క్ వచ్చింది మనకి,
కలర్ కూడా లైట్ కలర్, డీసెంట్గా
లైట్ కలర్. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఎట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి
సీక్వెన్స్లో వచ్చేసింది.
ఇట్లా వస్తుంది. చాలా క్లాస్ కలర్. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్ అండి. ఇట్లా వస్తుంది వీనెక్లో వైన్ కలర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా ఉంటుంది. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదండి. ఇది వచ్చేసి మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఆల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
ఇదైతే మాత్రం కంప్లీట్ థ్రెడ్ వర్క్తో వచ్చింది.
దుపట్టా ఆర్గాన్జా ఫ్లోరల్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే.
ఈ కలర్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఫ్లోరల్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available. After discount fourteen ninety five rupees only.
Fourteen ninety five మాత్రమేనండి. కలర్ కూడా బాగుంది.
చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి ఎల్లోలో వచ్చిందండి. చాలా ఫాస్ట్ మూవింగ్. అసలు ఆఫ్లైన్లో చూసిన వాళ్ళు టకటక ఫాస్ట్గా తీసేసుకున్నారు అనమాట. డిజైనర్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి వర్క్ చూసుకుంటే చాలా క్లాస్ వర్క్ వస్తుంది మనకి. ఇలాగా
మిర్రర్స్ వచ్చాయి, కర్దానాస్, not work,
లోపల లైనింగ్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లాగా దీని దుప్పటా వచ్చేసి హైలైట్ అండి. ఇట్లా వస్తుంది
weaving plus sequence.
Sequence చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్. ఇది కూడా మనకి M to double X all size available. After discount fifteen ninety five rupees only.
Okay,
Next చూసుకుంటే మనకి కార్డ్ సెట్స్ అండి. ఇట్లా వస్తుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటున్నాయి కార్డ్ సెట్స్. ఇక్కడ వర్క్ వస్తుందండి ఇలాగా మొత్తం. నేను ప్యాంట్ కూడా మనకి ఇది వచ్చేసి మనకి ఆఫ్ఘనీ స్టైల్లో వచ్చి ఇక్కడ కూడా వర్క్ వస్తుంది, బోత్ సైడ్స్ ఇట్లా వస్తుంది. ఇది M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just thirteen ninety five rupees only. దీంట్లోనే ఇంకో కలర్ ఉంది, అవైలబుల్ కలర్. త్రీ కలర్స్ వచ్చినాయి, త్రీ కలర్స్ చూద్దాం.
Pink colour.
Pink colour, red కాదు pink. M to double X L అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ డౌట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయండి, చూసి తీసుకోండి. ఒకటి తీసుకుందాం ఉన్న వాళ్ళు మూడు తీసుకుని వెళ్తారు, అదైతే షూర్. అండ్ మేము ఇచ్చేది కూడా చాలా బెస్ట్ ప్రైస్, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు.
Yes,
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. M to double X L available ఉన్నాయి. After discount thirteen ninety five.
okay,
నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా షరారా కాన్సెప్ట్స్ అండి. ఇట్లా వస్తుంది షరారా, దీని మీద ఇట్లా వస్తుంది. షినాన్ ఫ్యాబ్రిక్ ఇది మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి సింగిల్ సైడ్ ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all sizes available, after discount fifteen ninety five.
Sharara fifteen ninety five మాత్రమే.
నెక్స్ట్ చూసుకుంటే ఇది శివాలి బ్రాండ్లో వస్తుందండి.
ఓకే,
ఇది కూడా మనకి చినాన్లో వస్తుంది. ఇది చూసుకుంటే మనకి ఇక్కడ అంతా మనకి ఇట్లా వస్తుందండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా Frock model అండి ఇది చినాన్లో.
chinon frock model.
బాడీ పార్ట్ వరకే లైనింగ్ ఉంటుంది. ఫ్రాక్ మోడల్ కింద కూడా మనకి ఇట్లాగా లేస్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. ప్యాంట్ చూసుకుంటే మనకి ఆఫ్ఘనీ స్టైల్లో ఇలా వస్తుందండి, చినాన్లోనే వస్తుంది మనకి ప్యాంట్ కూడా. దుపట్టా ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
వాట్సాప్లో ఆర్డర్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి.
ఇది మనకి చినాన్ కాన్సెప్ట్లో వస్తుందండి. చిన్న చిన్న flowers, bottle green colour, black కాదు ఇది. ఇక్కడ చూసుకుంటే మనకి మొత్తం వర్క్ వస్తుంది. ఇక్కడ హాఫ్ వర్క్ లైనింగ్ వస్తుందండి. చినాన్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి ఆలియా కట్. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి విత్ బుటీస్తో వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది బ్లాక్ అండి, ఇట్లా వస్తుంది. వర్క్ చూసుకోవచ్చు, మనకి చాలా బాగుంటుంది అన్నమాట. వర్క్ డీసెంట్గా వస్తుంది మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా హైలైట్ అన్నమాట.
దుప్పటా ఫుల్ ప్రింట్తో వచ్చిందండి.
ప్రింట్ అయితే పోదండి, ఇట్లా వస్తుంది.
ఎస్, ఇది ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింటే.
ఫ్యాబ్రిక్లో వచ్చిన బ్లాక్ ఫ్రంట్ ఉంటే మనకి పోదు అన్నమాట. ప్రింట్ ఎప్పుడు వన్ సైడ్ ఉంటే పోతుంది. ఇది కూడా మనకి M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fifteen ninety five rupees only. Next చూసుకుంటే ఇది మనం ప్రతి వీడియోలో చూపెడుతూనే ఉంటాం, ఎప్పటికప్పుడు మనకి కలర్స్ చేంజ్ అవుతూనే ఉంటాయండి.
ఓ
ఈసారి మనకి పర్పుల్ కలర్లో వచ్చింది,
చాలా బాగుంది కలర్ అయితే, అసలు ఫుల్ demand ఉంది.
demand అన్నమాట. ఇది కూడా మనకి M to double X all sizes available అండి. ఇదైతే మనకి ప్యాచ్ వర్కే, ప్రింట్ కాదు. M to double X all sizes available, after discount just thirteen ninety five rupees only.
ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇట్లా వస్తుంది మనకి. ఇది ప్యూర్ క్రేప్లో వస్తాయి అన్నమాట. ఇదంతా మనకి ఇట్లా వస్తుంది. ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఇట్లా వస్తుంది అన్నమాట. ప్రింటే అండి, ప్రింట్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. కలర్ అయితే డిఫరెంట్ కలర్. ఇది మనకి పర్పుల్ స్టైల్ వస్తుంది.
యా,
దుప్పటా ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. After discount seventeen ninety five. Yellow colour కాన్సెప్ట్లో వచ్చింది. ఇట్లా వస్తుంది అనమాట. వర్క్ చూసుకుంటే చాలా క్లాస్ వర్క్ వస్తుందండి. ఇట్లా వస్తుంది. ఇది మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే కాంట్రాస్ట్లో వస్తుంది.
సో వర్క్ కూడా బాగుంది ఇదైతే.
దీని దుప్పటా మనకి కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది. చాలా బాగా వస్తుంది. Green colours. ఇది కూడా మనకి M to double X all size available ఉంది. After discount thirteen ninety five rupees only.
Thirteen ninety five.
Next చూసుకుంటే మనకి వైన్ కలర్ కాన్సెప్ట్ వర్క్ అయితే ఇట్లా వస్తుందండి. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి సీక్వెన్స్లో వస్తుంది. ఇట్లా వస్తుంది.
సో ఫొటోస్లో కూడా మంచిగా కనిపించేస్తారు ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే.
M to double X all size available. After discount twelve ninety five rupees only. Next చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి ఇది ప్యాచ్ వర్క్ కింద వస్తుందండి. Thread work with patch work, మధ్యలో లేస్ కింద వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట మనకి. ఇక్కడ కూడా మనకి ఇట్లా వస్తుంది ఆర్గాన్జా మీద.
బార్డర్లో కూడా ఇచ్చారు.
ప్యాంట్ కూడా మనకి ఇట్లా వస్తుందండి. దీనికి మనకి దుపట్టా వచ్చేసి మనకి
Fully organza with floral
floral. ఇది వచ్చేసి మనకి X L and double X L sizes మాత్రమే అవైలబుల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వైన్ కలర్ క్రీమ్ కలర్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. ఇక్కడ వర్క్ ఇట్లా వస్తుంది. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా అయితే మనకి ఇక్కడ ఏదైతే వర్క్ వచ్చిందో ఆ కలర్ ఇచ్చారన్నమాట.
వర్క్ కూడా అయితే చూడండి మీరు. సో ఆల్మోస్ట్ వర్క్ కూడా కవర్ చేస్తున్నాము. ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
ఇట్లా వస్తుంది. ఇది M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి thirteen ninety five rupees only. Next చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. అండ్ చిన్న చిన్న బుటీస్ కింద వస్తుంది మనకి. ఇట్లా వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి హైలైట్ మనకి ఆర్గాన్జాలో వస్తుంది.
గ్రాండ్గా వర్క్ ఉంటుంది అండ్ వేసుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చేస్తుందండి.
లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి M to double X all size available. After discount sixteen ninety five rupees only.
ఇది కూడా మనకి ప్యూర్ థ్రెడ్ వర్క్ అండ్ లైట్గా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది అనమాట. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా మనకి గ్రాండ్గా వస్తుంది, ఇట్లా వస్తుంది.
సేమ్ కలర్లో బుటీస్ with sequence.
M to double X L all size available. After discount thirteen ninety five rupees only. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్లో వచ్చిందండి. మనం ప్రతి వీడియోలో చూపెడతాము. ఈసారి బ్రౌన్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది అనమాట కలర్. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పట్టా వచ్చేసి మనకి దీని దుప్పట్టా వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L all size available. After discount price వచ్చి మనకి twelve ninety five rupees only. Next వచ్చేసరికి ఇది కూడా మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. ఇట్లా వస్తుంది. ఇక్కడ వస్తుంది మొత్తం మనకి ప్యాచ్ వర్క్. లాస్ట్ టైం వీడియోలో చూపెట్టాం, చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. మళ్ళీ రీస్టాక్ చేసాము.
ఓ మంచి floral cut work dupatta.
Cut work dupatta ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. ఇది వచ్చేసి మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదు. Fifteen ninety five after discount. M to double X all size available. Next వచ్చేసరికి ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇదైతే మీకు ఎక్కడ దొరకదు. ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్తో వస్తుంది, విత్ ఆర్గాన్జా కాలర్ నెక్తో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది మనకి ఫ్లవర్స్ ఇలా వస్తాయి అన్నమాట. ఇట్లా వస్తుంది మొత్తం మనకి. బ్యాక్ కూడా మనకి ఇట్లానే వస్తుందండి ఫ్లోరల్తో.
మొత్తం ఫ్లోరల్తో కంటిన్యూ అవుతుంది.
డిజైనర్ కాన్సెప్ట్ అనమాట ఇది. దీని ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి హైలైట్ అనమాట, ఇట్లా వస్తుంది
సో లెరియా స్టైల్లో వచ్చింది with four sides cut work.
Cut వర్క్తో. ఇది కూడా మనకి M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.